నా జీవితంలో నాకు బుద్ధి తెలిసిన కాడ నుంచి నేను చదువుకున్నప్పుడు కానీ ఇంకెప్పుడైనా కానీ నాకు ఒక్క గిఫ్ట్ కూడా రాలేదు. కానీ ఇప్పుడు మన ఇంటికి మన ఊరికి ఎక్కడో 13,000 కిలోమీటర్లు ఉన్న అమెరికా నుంచి అయితే గిఫ్ట్ వస్తుందని నా జీవితంలో కూడా అనుకోలేని. ఇది అంతా మీ సపోర్ట్ వల్లనే. దగ్గర దగ్గర 2 సంవత్సరాల కష్టానికైతే ఈ రోజు మనకు ఫలితం అనేది దక్కింది. ఒక్క సబ్స్క్రైబర్ తోటి స్టార్ట్ చేసి ఇవాళ మనము 1,20,000 మంది అభిమానులను అయితే సొంతం చేసుకున్నాం. ఇక ఈ సిల్వర్ బటన్ అయితే నాకు ఎంతో ఇష్టమైన మా శేఖర్ అన్నతో అయితే ఓపెన్ చేపిస్తున్నా. నాకు ఏ పని లేక మస్తు కష్టాలు పడుతున్న టైంలో అన్ని రకాలుగా ఆదుకొని మస్తు ధైర్యం చెప్తూ సంత అన్నకన్నా ఎక్క చూసుకుంటుండే. అందుకే ఏమిచ్చినా రుణం తీరదని మన సక్సెస్ అయితే అన్న చేతిలో పెడుతున్నా. అట్లనే మీ లైఫ్ లో కూడా మీ సక్సెస్ కారణమైన వాళ్ళని ఒక్కసారి తలుసుకున్న వాళ్ళ పేరు అయితే కామెంట్ పెట్టుకొని ఈ వీడియో మాత్రం షేర్ చేసుకోరు. ఇక ఈ సక్సెస్ అయితే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అట్లనే నాకు వంటలు చెప్పి ఇయ్యాల నేను అందరితోటి హ్యాపీగా ఉండి నాలుగు బుక్కలు తింటున్నానంటే దానికి కారణం మీరే. మీ అందరికైతే ఒకటే మాట చెప్తున్నా, నేను ఇంకా మంచి పేరు సంపాదించి నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అందరి పేరు అయితే నిలబెడతా. మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయరి, షేర్ చేయరి, లైక్ చేయరి, కామెంట్ కూడా చేయరి.